శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమః. చాలామంది అడిగేటువంటి ఒక ప్రశ్న, ఎవరైనా మనల్ని శాపనార్థాలు పెడుతుంటారు కదా, అవన్నీ మనకు తగులుతాయా అండి, దాని యొక్క ప్రభావం మనకు ఏదైనా ఉంటుందా అని అడుగుతున్నారు. అసలు ఇంకొకరు ఎందుకు శాపనార్థాలు పెడతారు అనేటువంటిది ఒకటి మనం తెలుసుకోవాలి ఫస్ట్. ఎందుకంటే శాపనార్థాలు పెట్టేటువంటి వరకు నువ్వు తెచ్చుకున్నావంటే మనం ఏదైనా తప్పు చేసి ఉండాలి, లేదా వాళ్ళని బాధ పెట్టి ఉండాలి, వాళ్ళ యొక్క జీవన విధానంలో నీ యొక్క పాత్ర ఏదైనా ఉండాలి. ఇవన్నీ కూడా మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి ఫస్ట్. ఎందుకంటే శాపం అనేటువంటిది ఎవడు ఉట్టిగా పెట్టడు. ఒకటి ఫస్ట్ ఉట్టిట్టిగా పెట్టేటువంటి శాపాలకి పిల్లి ఆ ఉట్టి తెగమని శాపం పెడితే ఉట్టి తెగదు, దానికి సంబంధించినటువంటి బాధ ఏమి ఉండదు దానికి. ఎందుకంటే అది అందులో ఉండే పెరుగు పాలు తాగాలని తప్ప. అలాగా ప్రస్తుత కాలంలో మనిషి జీవితంలో ఇంకొకరు ప్రవేశించి వాళ్ళ యొక్క జీవనాన్ని ఛిద్రం చేసేటువంటి పరిస్థితుల్లో వాడు కడుపు మంటతో అనేటువంటి మాటలు మనకు ఖచ్చితంగా తగులుతాయి. బాగా గుర్తుపెట్టుకోండి విషయాన్ని. ఎందుకంటే చాలామంది ఆడపిల్లల జీవితాలతో ఆడుకుంటూ ఆడపిల్లల జీవితాలని ఇబ్బంది పెట్టేటువంటి వాళ్ళ యొక్క ఉసురు అనేటువంటి తప్పకుండా తగులుతుంది. ఎంతోమంది చాలా కష్టపడి నలుగురికి డబ్బులు ఇచ్చి ఆ డబ్బులు తిరిగి ఇవ్వకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టేటువంటి వాళ్ళ యొక్క బాధ ఖచ్చితంగా తగులుతుంది. పిల్లలు మన తల్లిదండ్రులు పిల్లల్ని పెంచి ప్రయోజకులను చేసి వాళ్ళని ఉన్నత స్థితికి తీసుకురావడానికి చాలా కష్టపడి ముందుకు తీసుకెళ్లేటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ పిల్లలు వాళ్ళ వృద్ధాప్యంలో అన్నం పెట్టకోకుండా తీసుకెళ్ళి రోడ్ల మీద పడేస్తే ఆ బాధ ఖచ్చితంగా తగులుతుంది. అంతే తప్ప పనికిరానటువంటి విషయాల్లో ఎక్కడ కూడా మనకి ఎవడి శాపము తగలదు. మనము ఇంకొకరి జీవితాన్ని ఇబ్బంది పెడితే దాని యొక్క ప్రభావం అనేటువంటిది తప్పనిసరిగా తగులుతుంది. దీనికి ఎలాంటి జ్యోతిష్యము ఇంకొకటో ఇంకొకటో బేరీజు కానే కాదు. ఎందుకంటే మనం చేసేటువంటి ప్రాక్టికల్ తప్పులు అవన్నీ కూడా, ఈ ప్రాక్టికల్ తప్పులకి ఖచ్చితమైనటువంటి శిక్ష అనేటువంటిది భగవంతుడు తప్పనిసరిగా ఇస్తాడు. ఎందుకంటే మనం ఇంకొకటి అన్నాన్ని లాక్కుంటే వాడు కడుపు మంటతో అనేటువంటి మాటల ప్రభావం మనకు తప్పకుండా ఉంటుందండి. అంతేకాని ప్రతి ఒక్కడు కూడా సరదాగా అనేటువంటివో లేకపోతే ఉట్టికిట్టికనే కోపాలు వచ్చి అనేటువంటి మాటల వల్ల మనకు ఎలాంటి ప్రభావం చూపించదు. కాబట్టి మనం ఇంకొకరిని ఇబ్బంది పెట్టద్దు, తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టద్దు, గోమాతను హింసించద్దు, ఆడపిల్లల జోలికి వెళ్తే తరతరాలు ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు వస్తాయి. కాబట్టి దయచేసి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని మనం చేస్తే మంచిది. సర్వేజన సుఖినో భవంతు.